ఒక విషయం తెగ వైరలవుతోంది. అదే హనుమాన్ సంకల్పం. కేవలం పదకొండు రోజుల్లో కోరికలు తీర్తాయట. అసలు ఈ ఆచారమేంటి? దీని వెనుకున్న నియమాలు, పద్ధతులేంటి? దాని ఒరిజినల్ గైడ్ ఆధారంగా మనమీరోజు దీని గురించి వివరంగా తెలుసుకుందాం. సరే, మనమీ ఐదు విషయాల గురించి మాట్లాడుకుందాం. అసలిది ఎందుకు ఇంత వైరల్ అయింది? తర్వాత దీన్ని మొదలుపెట్టాలంటే ఏం చేయాలి? ఆ పదకొండు రోజులపాటు రోజూ చేసే పూజలేంటి? ఎదురయ్యే అసలైన పరీక్షేంటి? ఫైనల్గా ఈ దీక్షను ఎలా ముగించాలి? వీటన్నిటినీ చూద్దాం. సరే, ముందుగా మొదటి భాగానికి వద్దాం. అసలు ఒక ఆధ్యాత్మిక ఆచారం ఇంతలా వైరల్ అవ్వడానికి కారణం ఏమై ఉంటుంది? దాని వెనకున్న ఆ ప్రామిస్ ఎంత పవర్ఫుల్? ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆచారాన్ని వివరిస్తూ పెట్టిన ఒకే ఒక్క వీడియోకొచ్చిన వ్యూస్ ఎన్నో తెలుసా? దాదాపు ఇరవై తొమ్మిది మిలియన్లు, అంటే దగ్గర దగ్గర మూడు కోట్లు. ఈ నంబర్ చూస్తేనే అర్థమవుతుంది దీనిమీద జనాలకి ఎంత ఆసక్తి, ఎంత నమ్మకముందో. అసలు ఈ ఆచారం వెనుక ఉన్న మూల నమ్మకమేంటంటే అది ఈ ప్రాచీన శ్లోకంలో ఉంది. దీని అర్థం చాలా సింపుల్. శక్తిమంతుడైన హనుమంతుణ్ణి తలుచుకుంటే చాలు, ఎలాంటి కష్టాలైనా సరే మాయమైపోతాయి. లక్షలాది మందిని ఈ దీక్ష వైపు నడిపిస్తున్నది ఈ ఒక్క నమ్మకమే. అయితే ఈ ఆచారంలో అసలైన అట్రాక్షన్ ఏంటో తెలుసా? దాని ప్రామిస్. ఆ గైడ్ ప్రకారం దీన్ని గనక సరిగ్గా పూర్తి చేస్తే మీ సమస్య వంద శాతం కాదు, ఏకంగా నూట పది శాతం సాల్వ్ అవుతుందని గ్యారంటీ ఇస్తున్నారు. చూసారా, ఇది జస్ట్ ఒక పూజ కాదు, ఇది ఒక తిరుగులేని వాగ్దానమన్నమాట. మరి ఇంత పవర్ఫుల్ రిజల్ట్ రావాలంటే దాన్ని మొదలుపెట్టే విధానం కూడా అంతే పర్ఫెక్ట్గా ఉండాలి కదా. ఇక్కడే వస్తుంది సంకల్పం యొక్క తయారీ. అసలు ఈ దీక్షను స్టార్ట్ చేసే ముందు ఏం ఏర్పాట్లు చేసుకోవాలి, మైండ్ సెట్ ఎలా ఉండాలి అనే విషయాలను ఆ గైడ్లో చాలా క్లియర్గా చెప్పారు. ఇందులో అన్నిటికన్నా ముఖ్యమైన రూలేంటంటే మన ఇంటెన్షన్, అంటే మన కోరిక. మన ఎదుగుదల కోసం, సక్సెస్ కోసం లేదా మన మంచి కోసం ఏదైనా కోరుకోవచ్చు. కానీ వేరే వాళ్లకి కీడు జరగాలని మాత్రం అస్సలు కోరుకోకూడదు. అలాంటి నెగటివ్ ఆలోచనతో ఈ దీక్ష చేస్తే అది అస్సలు ఫలించదని చాలా గట్టిగా చెప్పారు. ఇక ఈ పదకొండు రోజుల దీక్షను ఎప్పుడు మొదలు పెట్టాలనేది కూడా చాలా ముఖ్యం. ఖచ్చితంగా మంగళవారం రోజే స్టార్ట్ చేయాలి. ఇది కంపల్సరీ రూల్. రోజుతో పాటు టైమింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేవాలి, అంటే ఎర్లీ మార్నింగ్, తెల్లవారుజామున మూడున్నర నుంచి ఐదున్నర మధ్యలో. ఎందుకంటే ఆ టైంలో స్పిరిచువల్ ఎనర్జీ చాలా పవర్ఫుల్గా, పవిత్రంగా ఉంటుందని నమ్ముతారు. సరే, సరైన కోరిక, సరైన టైమింగ్తో రెడీ అయ్యాక ఇక అసలు పూజ మొదలవుతుంది. అదే పదకొండు రోజులపాటు రోజూ చేసే ఆచారం. ఈ సమయంలో డైలీ ఏం చెయ్యాలి, స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఈ డైలీ రిచువల్లో మొత్తం నాలుగు మెయిన్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, శుద్ధి, అంటే స్నానం చేసి నీట్గా ఉన్న బట్టలు వేసుకోవాలి. సెకండ్, ఏర్పాటు. హనుమంతుడి ఫోటో పెట్టి స్వచ్ఛమైన నెయ్యితో దీపం వెలిగించాలి. థర్డ్, నైవేద్యం. పండ్లు లేదా స్వీట్స్ లాంటి సింపుల్ ప్రసాదం రెడీ చేసుకోవాలి. ఇక fourth and most important step, పారాయణం. ఒకే చోట కూర్చుని అస్సలు కదలకుండా హనుమాన్ చాలీసాని పదకొండు సార్లు చదవాలి. ఇక్కడ ఒక చాలా స్పెషల్ రూల్ ఉంది. హనుమాన్ చాలీసా చివర్లో తులసీదాసని వస్తుంది కదా, ఆ పేరుకు బదులుగా ఎవరైతే ఈ దీక్ష చేస్తున్నారో వాళ్ల పేరు చెప్పుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ ప్రార్థన మన సొంతమవుతుందని, దేవుడితో మనకు డైరెక్ట్ కనెక్షన్ ఏర్పడుతుందని ఆ గైడ్లో ఉంది. రోజూ పూజ చేయడం ఒక ఎత్తైతే, ఈ పదకొండు రోజులు కొన్ని కఠినమైన నియమాల్ని పాటించడం మరో ఎత్తు. ఇక్కడే వస్తుంది అస్సలైన టెస్ట్, క్రమశిక్షణ పరీక్ష. మన సంకల్పబలం ఎంతుందో ఇక్కడే తేలిపోతుంది. ఈ టెస్టు ఎంత టఫ్ అంటే, ఆ గైడ్లోనే ఒక మాట చెప్పారు. ఈ దీక్ష మొదలుపెట్టిన ప్రతి పది మందిలో ఎనిమిది మంది ఫెయిలవుతారట. అంటే ఎనభై శాతం. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు దీనికి ఎంత డెడికేషన్, ఎంత డిసిప్లిన్ కావాలో. సక్సెస్ అవ్వాలంటే ఆ పదకొండు రోజులు బ్రహ్మచర్య నియమాల్ని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. అంటే ఆల్కహాల్ ముట్టుకోకూడదు, నాన్ వెజ్ తినకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు, కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అంతేకాదు, ఆ దైవిక శక్తి మనలోనే ఉందని ఫీల్ అవ్వాలి. ఈ రూల్స్లో ఏ ఒక్కటి బ్రేక్ చేసినా సెకండ్ ఛాన్స్ అనేది లేదు. ఆ సంకల్పం అక్కడితో ఆగిపోతుంది. మళ్ళీ ఫస్ట్ డే నుంచి, మొదటి రోజు నుంచి స్టార్ట్ చేయాల్సిందే. అంత స్ట్రిక్ట్గా ఉంటుంది డిసిప్లిన్ విషయంలో. సరే, ఈ కఠినమైన క్రమశిక్షణ పరీక్షను కూడా దాటితే ఇక మనం చివరి స్టేజికి వచ్చినట్టే. అదే ఈ పవిత్ర ప్రయాణాన్ని పూర్తి చేయడం. పదకొండు రోజుల ఈ సంకల్పాన్ని సక్సెస్ఫుల్గా ముగించాలంటే ఫైనల్ డే రోజు ఏం చేయాలో చూద్దాం. ఒకసారి మొత్తం జర్నీని చూస్తే స్ట్రక్చర్ చాలా క్లియర్గా ఉంది కదా. ఒక మంగళవారం రోజు మొదలుపెట్టాలి. రెండు నుంచి పదో రోజు వరకు రోజూ పూజలు, కఠినమైన డిసిప్లిన్ పాటించాలి. ఇక పదకొండవ రోజున ఫైనల్ పారాయణాలతో దీన్ని ముగించాలి. ఆ ఫైనల్ డే అంటే పదకొండో రోజున రోజులాగే పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివాక ఈ సంకల్పాన్ని కంప్లీట్ చేసే ఒక చివరి పవర్ఫుల్ స్టెప్ ఉంది. అదే బజరంగ్ బాణ్ చదవడం. దీన్ని ఒక్కసారి పారాయణం చేస్తే చాలు, ఈ దీక్ష పరిపూర్ణం అవుతుందని, హనుమంతుడి సహాయం ఖచ్చితంగా అందుతుందని నమ్ముతారు. సరే, ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. దేవుడి మీద నమ్మకం అనే విషయాన్ని పక్కన పెడితే, ఒక గోల్ సెట్ చేసుకుని దానికోసం పదకొండు రోజుల పాటు ఇంత కఠినమైన స్ట్రక్చర్డ్ డిసిప్లిన్ని పాటించడం అనేది మన మైండ్కి ఎంత పవర్ ఇస్తుంది? ఇలాంటి ఆచారాలు దీని గురించి మనకేం చెప్తున్నాయి?
హనుమంతుడు కోరికలు తీర్చుతాడా?
అవును, తప్పకుండా తీర్చుతాడు. కాని అది మాటల కోరిక కాదు, మన మనసులోంచి వచ్చే నిజమైన ప్రార్థన కావాలి. హనుమంతుడు భక్తిని పరీక్షించడు, నమ్మకాన్ని చూస్తాడు. ఎప్పుడైతే మనం పూర్తిగా ఆయనపై ఆధారపడతామో అప్పుడే ఆయన పని మొదలవుతుంది. ఆలస్యం అనిపించవచ్చు, కాని నిరాకరణ కాదు. మనకు అవసరమైన సమయంలో, మనకు అవసరమైన విధంగా మన కోరికను నిజం చేస్తాడు. ఎందుకంటే హనుమంతుడు మాట ఇచ్చిన దేవుడు కాదు, కాపాడే దేవుడు. నమ్మితే చాలు, మిగతాదంతా హనుమంతుడే చూసుకుంటాడు. జై శ్రీరామ్, jai hanuman.